Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు చిల్లీ చికెన్ అనేది కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే మీకు ఈరోజు కర్రీ అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను. విత్ పన్నీర్ కూడా యాడ్ చేశాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చపాతీలో కానీ, పుల్కాలో కానీ, విత్ రైస్లో కానీ, ఎందుట్లోకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీనికి వచ్చేసి నేను ఒక 100 గ్రామ్స్ ఉంటాయి అనుకుంటా. అయితే 100 గ్రామ్స్ పచ్చిమిరకాయలు అనేది తీసుకున్నాను. మనము ఇందులో ఎండు కారం అనేది అస్సలు యూజ్ చేయమండి. ఓన్లీ ఈ పచ్చిమిరకాయల పేస్ట్ అనేది యాడ్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ పచ్చిమిరకాయలన్నీ బాగా శుభ్రంగా కడిగేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ చికెన్ కూడా నేను శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చికెన్తో వెరైటీ వెరైటీస్ చేసుకొని తినడం అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే నేను చిన్నగా ఉన్నటువంటి మొత్తం ఇవి వచ్చేసి ఒక 5 చిన్న చిన్న ఉల్లిపాయలు అనమాట. చాలా చిన్న ఉల్లిపాయలు, ఒక 5 చిన్న ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇవి ఏంటంటే మనకి సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా, అవన్నమాట. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక మనకి కర్రీకి కావాల్సినటువంటి ఆయిల్ అనేది వేసుకుందాము. ఫ్రెండ్స్, నాకైతే చికెన్తో ఎలాంటి కర్రీ చేసినా నేనైతే చాలా ఇష్టంగా తింటాను. ఎందుకంటే చికెన్ అంటే అంత ఇష్టం కాబట్టి. ఇప్పుడైతే మనము ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఉల్లిపాయలు అట్లానే 2 చిన్నవి పచ్చిమిరకాయలు కూడా వేసాను నేను. ఇవి మంచిగా కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పన్నీర్. నేను హోమ్ మేడ్ పన్నీర్ ఇంట్లోనే తయారు చేసుకున్నాను దీన్ని. ఈ పన్నీర్ కూడా ఇది వచ్చేసి మొత్తం ఒక లీటర్ పాలు అయితే అనమాట. నేను ఈ విధంగా అయితే పన్నీర్ అయితే రెడీ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకొంచెం ఫ్రై అయితే అవ్వాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇప్పుడైతే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 2 స్పూన్స్ అయితే వేసాను నేను. అది కూడా నేను బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోలేదండి. మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా కచ్చాబద్దాగా అయితే నేను మిక్సీ చేసుకున్నాను. ఇది కూడా మనకి మంచిగా అయితే ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఇది కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ కూడా మనమైతే ఈ మసాలాలు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి ఈ చికెన్లో వాటర్ మొత్తం పోయే విధంగా అయితే బాగా ఉడికించుకోవాలి. ఇట్లా చికెన్ మొత్తం వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. ఇది ఇలానే ఉడుకుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ సాల్ట్ కూడా వేసుకొని మంచిగా అయితే ఉడకబెట్టేసుకుందాం. ఎందుకంటే మనం సాల్ట్ వేసాము కదా, మనకి చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. అదిగో చూసారు కదా, మనకి చికెన్లో వాటర్ కూడా బయటకు వస్తున్నాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. మనం ఇలా చికెన్ ఉడికేటప్పుడే కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి ఈ నీచు వాసన అనేది లేకుండా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొంతమంది చూస్తారు కదా, అందుకని. ఇప్పుడైతే నేను ఒక 3 టమాటాస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి మనం మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ టమాటాతోనే మనకి మంచి గ్రేవీ అనేది వస్తుంది, అందుకని. చూసారు కదా, మనకి చికెన్ కూడా వాటర్ అయిపోయి మనకి చికెన్ కూడా ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడైతే కొంచెం పసుపు అనేది వేసుకుందామండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అవుతూ ఉంది కదా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరకాయల పేస్ట్ అనేది ఇప్పుడు వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని ఈ పచ్చిమిరకాయల పేస్ట్లో ఉన్నటువంటి పచ్చివాసన అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఎర్రకారం అనేది మాత్రం ఎక్కడా యూజ్ చేయమండి, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని మంట మిరగాయలు ఉంటాయి, కొన్ని మంట లేని మిరగాయలు కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. కూర అయితే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగా రెడీ అవుతుందో కదా కర్రీ. ఇప్పుడైతే మనం మిక్సీ వేసుకున్నటువంటి ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాము. ఈ టమాటా వేయటం వల్ల ఇంకొంచెం వాటర్ అయితే వస్తుంది కర్రీలో మనకి. ఆ వాటర్ కూడా మనకి బాగా ఎగిరిపోవాలి. చూస్తారు కదా, ఇదిగో బాగా కుక్ అవుతుంది కదా, ఇలాగే ఉడికించుకుందాము. ఫ్రెండ్స్, మనకు ఓపిక ఉండాలి కానీ చికెన్తో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చేసుకోవచ్చు మనం. నేను మీకు అవి కూడా పోస్ట్ చేస్తాను ముందు ముందు వీడియోస్లో. ఆ వీడియోస్ కూడా నేను మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు లైట్గా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసేసుకొని మనకి కర్రీ అనేది ఇంకొంచెం దగ్గరకు వచ్చే విధంగా అయితే చూసుకోవాలి. ఇట్లా మొత్తం కలిపేసేసుకొని ఉడికించుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ కర్డ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం బాగా బీట్ చేసేసుకొని ఈ కర్రీలో వేసేసుకుందాము. దీనివల్ల మనకి ఇంకొంచెం మంచి టేస్ట్ అయితే వస్తుంది, ఇంకొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మనం పెరుగు అనేది లాస్ట్లో వేసుకోవాలి. అంటే ఇంకో 2 మినిట్స్ 3 మినిట్స్లో దించేస్తాం అనంగా వేసుకుంటే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు కూడా మనం లాస్ట్లో వేసేసుకుందాము. ఇవి వేసుకున్నాక మనము ఎక్కువసేపు అనేది కర్రీ అనేది ఉంచవసరం లేదండి, దించేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. చూసారు కదా, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనమైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్ టచ్గా అయితే నేను కొంచెం గరం మసాలా అనేది వేసాను. ఓకే, ఫైనల్లీ మన కర్రీ అని రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, కర్రీ సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. నేనైతే ఇప్పుడు కర్రీ అనేది ఫస్ట్ మా డాడీకి అయితే పెట్టేస్తాను, ఎందుకంటే ఆయన డ్యూటీకి వెళ్ళే టైం అయిందనమాట. సో ఆయన టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తారు మీకు. ఓకేనా? పన్నీర్ ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కొట్టండి. అది యాక్టివేట్ చేయటం వల్ల మీకు నా వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు అప్డేట్ అనేది మాత్రం మీకు వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫైనల్లీ మా డాడీకి అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇదిగోండి, వేడివేడిగా అయితే అన్నం అయితే కలిపేసేసి ఫస్ట్ ముద్ద అయితే మా డాడీ నాకే పెట్టారు. కూర అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఓకే అండి, నా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.